సర్పంచ్ గారు చంద్రన్న గారు తిప్పటి గారు అదేవిధంగా పెద్దలు శ్రీనివాసరావు గారు శ్రీహరి గౌడ్ గారు గ్రామ మాజీ సర్పంచ్లు జెడ్పీటీసి గారు అదేవిధంగా మా గంగపుత్ర సోదరులు సోదరీమనులు అందరికీ పేరు నమస్కారం చాలా సంతోషం ఇవాళ అమ్మవారి వార్షికోత్సవాన్ని చాలా అద్భుతంగా రాఘబాపూర్ గ్రామంలో జరుపుతా ఉన్నారు ఈరోజు కేసీఆర్ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మత్స్యకారుల జీవితాల్లో కొత్త వెలుతును తెచ్చింది కేసీఆర్ ప్రభుత్వం దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అడిగిన వాళ్ళందరికీ లోనాలు అడిగిన వాళ్ళందరికీ ఆటోలు అదేవిధంగా కొంతమందికి ఫోర్ వీలర్స్ అట్లా పెద్ద ఎత్తున రాష్ట్రంలో మత్స్యకారులకు అందించారు లూనాలు కావచ్చు ఆటోలు కావచ్చు ఫోర్ వీలర్స్ కావచ్చు ఒక రాఘవాపూర్ గ్రామానికే డెబ్బై బండ్లు వచ్చినాయి అంటే అట్లా దరఖాస్తు పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా మత్స్యకారులకు వలలు కానీ బండ్లు గాని ఐస్ బాక్సులు గాని మహిళా సంఘాలను కూడా ప్రోత్సహించింది బీఆర్ఎస్ ప్రభుత్వం చెరువులన్నీ మిషన్ కాకితీయ కింద బాగు చేసి అప్పుడైతే పాత రోజుల్లో ఒక తూము సెక్కకుండా పో ఒక అలుగు సెక్కకు ఉండబో ఎన్నడన్నా పదికి నీళ్లు నిలిస్తే కూడా కిందికెళ్ళు కారిపోతుంటాయి కానీ మిషన్ కాకతీయ కింద చెరువులు బాగా చేసి చెరువులను ప్రాజెక్టులతో అనుసంధానం చేసింది కాలమైనా కాకపోయినా కాళేశ్వరం నీళ్లతో రాఘవాపూర్ పెద్ద చెరువు నిండుకున్నది యాసంగి పంట అయిపోయినాక కూడా చెరువు నిండుకున్నది యాసంగి పంట అయిపోతే ఏమైనా ఉంటాయి అసలు చుక్క ఉండదు చెరువుల ఒకప్పుడు ఇదే రాఘవాపూర్ లో బతుకమ్మ పండుగ నాడు బతుకమ్మ లేయాలంటే ట్యాంకర్ తోని బొంద తీసి నీళ్లు పోసి అలా బతుకమ్మ లేసిన రాఘవాపూర్ పెద్ద చెరువు కానీ ఇలా అదే రాఘవాపూర్ పెద్ద చెరువు ఎండాకాలంలో కూడా నిండు కుండలెక్కు ఉన్నది అంటే ఇది బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ చేసిన కృషి కాదు కొంతమంది మూర్ఖులు హైదరాబాద్ లో మాట్లాడుతుంటారు కళ్ళుండి చూడలేని వాళ్ళు చెవులుండి వినలేని వాళ్ళు మాత్రమే అట్లా మాట్లాడతారు ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి మరి జ్ఞానం ఉందా లేదా నాకైతే అర్థం కాదు ఆయన మాట్లాడుతూ నేను ఎక్కడ సూర్యాపేటలో మాట్లాడి ఏమంటాడు కాళేశ్వరంతో ఒక ఎకరం బారలేదు మరి రాఘబాపూర్ పెదశ నిండింది ఎట్లా పారింది ఎట్లా బుర్ర ఉన్నదా లేదా రంగనాయక సాగర్ కాళేశ్వరంలో కాదా రంగనాయక సాగర్ నిండింది నిజం కాదా రంగనాయక సాగర్ నీళ్లు రాఘబాపూర్ నిజం నిజంగాదా మల్లన్న సాగర్ నీళ్లు వచ్చింది కాదా మరి ఆ నీళ్లు రాకపోతే అది కాళేశ్వరం ముందు వచ్చినాయా ఎవరు ఎప్పుడైనా వచ్చినాయా మరి కాంగ్రెస్ వాడికి బుద్ధి ఉందా జ్ఞానం ఉందా నాకైతే అర్థమైతులేదు పడేమంటాడే కాళేశ్వరం లేకుండానే మొత్తం పంట పడిందట కాళేశ్వరం లేకపోతే ఇంత పంట రావాపూర్లో వడునా ఈ పంట వండేదేనా ఈ నీళ్ళు వచ్చేది ఏనా మరి వానికి ఏం చెప్పాలి సోయ ఉందా సోయ్యేదా అబద్దమాట అక్కచ ఉండాలి ఏమనుకుంటారు టీవీలో చూస్తే అరే కాళేశ్వరంతో నీళ్ళు వచ్చే ఇంత మంచిగా పంట వండే బతి మన వీళ్ళు అనుకుంటున్నారు మరి వాడు జ్ఞానం లేనట్టు అసలు కాళేశ్వరం లేదు పంట పడనే లేదు అంటే మరి ఏం చేయాలి వాళ్ళకు అన్నం తింటూ రప్పండి దీంట్లో ఇలా ఆలోచించాల్సిన అవసరం బట్ ఏది ఏమైనా ప్రజలకు అన్ని తెలుసు ఇలా కేసీఆర్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది చెరువు నిండా చేపలు పోసిండు పెద్ద పెద్ద ప్రాజెక్టుల చేపలు పోసిండు రొయ్య పిల్లలు కూడా పోసిండు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఇంకా చేపలు పోసేదా అసలు ఒక రూపాయి సాయం మా మత్స్యకారులకు అయిందా నేను అడుగుతున్నాను ఒక పైసా గంగపుత్రులకు సాయం అయిందా నేను అడుగుతున్నాను కేసీఆర్ ఉంటే ఇంత చెరువులు మంచిగా చేసిండు చేసిండు చేప పిల్లలు పోసిండు లూనాలు ఇచ్చిండు బండ్లు ఇచ్చిండు వలలిచ్చిండు ఇంత బతుకు తెరువు చూపిండు కేసీఆర్ ఆ రేవంత్ రెడ్డి అంటే మేము చాపలియం బర్రెలియమంటుండి నేను ఏమితో నువ్వు మాత్రం తింటావు నువ్వు మాత్రం తింటావు ఇలా బదు పెట్టిండు మొత్తానికి ఇలా బతుకు తెరువు రాగం చేసే పరిస్థితి తెచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం అరే ఊళ్ళలో పోతే చేతులలో పైసలు లేవు ఇంతకు ముందు వానకాలం రైతు బంధు పడుతుండే యాసంగి రైతు బంధు పడుతుండే టైం మీద పైసలు పడుతుండే రేవంత్ రెడ్డి వచ్చినాక మన వానకాలం ఎగ్గొప్పిండు ఇప్పుడు యాసంగికి రెండు ఎకరాలకు చేసిండు సాలని ఇచ్చిండు బారాన్ని ఎక్కువ రుణమాఫీ రుణమాఫీ అన్నాడు పావులైంది బారా మందికి ఎగ్గుర్చిండు ఆ రుణమాఫీ కూడా పావుల మందికి అయింది బారన్న మందికి ఎక్కువ అంత మోసం పోతే కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది బతుకమ్మ సీరియల్ బంద్ అయిపోయినాయి ముసలి పింఛన్ నాలుగు వేలు అన్నాడు మధ్యలో రెండు నెలలు కొట్టిండు ఇచ్చింది లేదు కానీ పాత పింఛన్ కూడా రెండు నెలలు కొట్టిండు ఇవాళ ఈ రకంగా ప్రజలను ఉచ్చుకుంటున్నారు ఉంచుకుంటున్నారు ఐడ్రా పెట్టి కథ పెట్టి ఇలా భూముల ధరలు పడిపోయినాయి కేసీఆర్ ఉన్నప్పుడు సిద్దిపేట రాఘవాపూర్ కలకల నలభై యాభై ఆడుతాయో నేను ఏపో ఇంట్లో లగ్గమునదురా పిల్లని ఇరవై ఐదు కింద ముప్పై కింద అంటే వద్దు వద్దు నాకు పట్టదట్టుకో అటుడా ఆగమైందా లేదా అంటే ఇవాళ కేసీఆర్ లేని లోటు ప్రజలు గమనిస్తున్నారు గమనించేదా లేదా ఏం ఏం నష్టపోయినామో కేసీఆర్ లేకపోతే అర్థమవుతుందా ఏం పోయిందో తెలుసుకుంటున్నామా లేదా ఈ రకంగా ఇవాళ జరుగుతూ ఉంది మీకు కూడా రాఘవాపూర్ లో మా గంగపుత్రులు ఏది కోరినా చేసిన మంచి కమ్యూనిటీ హాల్ కానీ మీ చెరువు కానీ ఇలా ఈ గుడిలో మొత్తం సీసీ వైమ్ అంటే సీసీ కానీ కట్ట మీద అసలు ఎన్కైతే కట్ట మీదకి రావాలంటే అంత సత్కారు తుమ్ముట్టుంటే బ్రహ్మాండమైన సీసీ రోడ్ మీద గుడి చెప్పాక రోడ్ అయింది గుళ్ళ సిసి అయింది మీరు కమ్యూనిటీ హాల్ పెద్దది బ్రహ్మాండంగా అందరికంటే ముందు కట్టించిన విజ్ఞానం అది కూడా ఆశీర్వాదం తప్పదు మనం గంగమ్మ తల్లి ఆశీర్వాదం ఉండాలంటే దిన్న రేవు దలవాలి రేవు తలిస్తే గంగమ్మ తల్లి ఇంకా మంచిగా ఆశీర్వాదం ఇస్తది బర్కత్ ఉంటది అంతేనా లేదా ఇవాడేమన్నా ఇచ్చింది ఏమన్నా ఈ అర్థం రెండేళ్ళ కాంగ్రెస్ కూడా వచ్చి ఏమన్నా ఒక పైసా పని అయిందా మీకు పైసా ఉన్నాయి కూడా తప్ప ఉన్న రైతు బంధు బంధవుడు తప్ప ఏమన్నా అయిందా ఒక్కసారి ఇవాళ రైతు బీమా కూడా బంధు పెట్టి నాలుగు నెలల దాని పైసలు పెట్టలేదు ఎంతో మంది చచ్చిపోతే దినవారం వెళ్ళక ముందు ఐదు లక్షలు వచ్చి కేసీఆర్ రెండు వందల ఇరవై ఆరు మందికి వచ్చినాయి ఇప్పుడు అది కూడా ఇప్పుడు ఆరు నెలలు సెటల్ రేవంత్ రెడ్డి అంటే మాటలు కోటలు దాటి చేతలు గడపదాడ ఉంటే అన్ని ఉత్తమ మాటలే టీవీ పెడితే అంత తిట్టుడు తప్ప భూతులు తప్ప ఒక్క కన్నా మంచి వచ్చే పని మాట్లాడతారు ఎప్పుడన్నా ఇక ఇవాళ ప్రజలు కూడా మెల్లమెల్లగా అర్థమైంది మళ్ళా కేసీఆర్ఏ రావాలి మళ్ళా బీఆర్ఎస్ రావాలని ఇలా ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు కేసీఆర్ కోసం సో ఇవన్నీ కూడా మీరు కూడా ఆలోచన చేయండి ఊళ్ళే కూడా మాట్లాడుంది ఎందుకంటే మనం మంచిగా చేసుకున్నాం రాఘబాపూర్ అంటే నాకు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ ఉండే నాలుగు దిక్కుల నాలుగు రోడ్లు మీరు కడితే అడుగు ఊరి నుంచి రోడ్లు వేపించినాం ఊళ్ళే డబుల్ రోడ్ చేసుకున్నాం బ్రహ్మాండమైన స్కూల్ అంటే కట్టించినాం ఏది కావాలన్నా మీకు ఎప్పుడు కాదనకుండా పెద్దలు శ్రీనివాసరావు గారు ఎప్పుడు నా పడేది ఖచ్చితంగా ఈ పని కావాలంటే వారంటే మాకు ఎంతో గౌరవం వారి మాట ప్రకారం ఏది కోరినా ఈ ఊరిని అభివృద్ధిలో చక్కగా ముందుకు తీసుకొని మరి రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా మా గంగపుత్రుల కోసమైనా మా రాఘవాపూర్ గ్రామం కోసమైనా నా షాయ శక్తుల మీ సేవ చేస్తాం మీ కోరికలు నెరవేరుస్తాం మీకోసం ఇంకా ఏమైనా పనులున్నా కూడా తప్పకుండా ముందుండి నడిపిస్తామని చెప్పి మీ అందరికి సెలవు తెలియజేస్తూ నమస్కారం